జై చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారికి.
మంచి ప్రభుత్వంలో భాగంగా చేనేత కార్మికులు మొట్టమొదట చేనేత కార్మికులు ఉచిత కరెంటు ఇచ్చినారు కాబట్టి దానికి చంద్రబాబు నాయుడు గారి గారికి కృతజ్ఞతలు.
జై చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారికి.
మన ఉద్దేశాలు అందరూ మహిళలను దృష్టిలో పెట్టుకుని, మన కష్టాలను దృష్టిలో పెట్టుకుని ఆయన అన్ని పథకాలను మన కోసము ప్రజలు.
రూపాల్లో కష్టాలు ఎదురయ్యాయి, నష్టాలు జరిగాయి. వాటన్నిటినీ పూడ్చుకుంటూ మళ్ళా ఒక కొత్త అధ్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రారంభం చేశారు. తొలి నెలలోనే, ఎన్నికైన తొలి నెలల్లోనే ఏడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చాడు. అంటే అంతకుముందు మూడు నెలల బకాయిలు వెయ్యి వెయ్యి రూపాయలు మూడు వేలు కలుపుకొని మూడు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి అంతా కలగలిపి ఏడు వేల రూపాయలు మన చేతికి ఇచ్చిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక విజ్ఞానవంతమైన సమాజం ఏర్పాటు కావాలంటే మంచి విద్య పేద పిల్లలకు అందాల. అట్లా అందాలంటే టీచర్లు తగినంత మంది ఉండాల. దానికోసమనే ఉపాధ్యాయ పోస్టుల భర్తీని తొలి సంతకంగా చేశాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక నల్ల చట్టాన్ని రద్దు చేశాడు. స్కిల్ సెన్సెస్ మనం చూస్తా ఉన్నాం. సాధారణంగా రాయదుర్గం నియోజకవర్గంలో, ముఖ్యంగా పట్టణంలో ఎక్కువ మంది ఎవరైనా సరే మిషన్ నేర్చుకోవాలంటే రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల్లో సమయం పడుతుంది. అంటే కుట్టు పనిలో మీకు నైపుణ్యం రావడానికి తగినంత శిక్షణ కానీ లేకపోతే ప్రాక్టీస్ కానీ అవసరం. అట్లా స్కిల్ సెన్సెస్ లో అంటే నైపుణ్య గణన అంటారు దాన్ని.
ఎంతమందికి కుట్టు పని వస్తాది అనేది కూడా దాంట్లో రాస్తారు. రాయదుర్గం నియోజకవర్గంలో ఒక ఆరు వేల మంది మహిళలకు మిషన్ కుట్టే పని వస్తాది అని ప్రభుత్వానికి ఒక లెక్క ఉంటే, మీకు ఇప్పుడున్న మామూలు మిషన్ల స్థానంలో చుకీ మిషన్లు ఇస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎక్కువ బట్టలను కుట్టేదానికి అవకాశం వస్తుంది. ఇది చేయాల చేయాలంటే దానికి ప్రత్యేకంగా ప్రభుత్వం దగ్గర వివరాలు ఉండాలి. ఆ స్కిల్ సెన్సెస్ అని కూడా ఇప్పుడు మనం తీస్తా ఉన్నాం. మామూలుగా జనాభా లెక్కలు తీసినట్టే వివిధ వృత్తుల్లో నైపుణ్యం ఉన్న వాళ్ళ వివరాలు కూడా ప్రభుత్వం సేకరిస్తా ఉంది. ఇప్పుడే కమిషనర్ గారు చెప్తా ఉన్నారు, ఇరవై నలభై ఏడు అంటే రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం వికసిత భారత్ ఏ రకంగా ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొన్ని లక్ష్యాలను నిర్దేశించుకొని ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అభివృద్ధి చెందాలని ఆయన ప్రణాళికలు వేసుకొని ముందుకు పోతా ఉన్నారు. వికసిత ఆంధ్రప్రదేశ్ అంటే మనం స్వర్ణాంధ్రప్రదేశ్ అనేది ఏదైతే అనుకుంటున్నామో ఆ స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలను సాధించడానికి రెండు వేల నలభై ఏడు నాటికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలో మనం కూడా ఒక ప్రణాళిక రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దార్శనిక పత్రం రూపకల్పనలో మీ భాగస్వామ్యం, మీ ఇంటికి ఏం కావాలా, మీ వీధి వీధికి ఏం కావాలా, మీ వార్డుకి ఏం కావాలా, రాయదుర్గం పట్టణానికి ఏం కావాలా, రాయదుర్గం నియోజకవర్గానికి ఏం కావాలా, రాష్ట్రానికి ఏం కావాలనేది మీరు కూడా మీ ఆలోచనల్ని ప్రభుత్వానికి అందజేసే అవకాశం ఉంది. మీకు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి ఆ వివరాలన్నీ కూడా సేకరిస్తారు. ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. మామూలుగా మీరు షాపులు లేకపోతే ఫోన్ పే ఎట్లా చేస్తారో అట్లా క్యూఆర్ కోడ్ ఒకటి ఉంటుంది. ఆ కోడ్ మీ స్మార్ట్ ఫోన్ లో దాన్ని ఆ కోడ్ని అప్లై చేసి దాని ద్వారా ఓపెన్ అయ్యే యాప్ లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకోవడం జరుగుతుంది. అంటే ప్రజల ఆలోచనలకి, ప్రజల ఆశలకు పెద్దపీట వేస్తూ విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రం రూపకల్పనలో ప్రజల భాగస్వామ్యాన్ని ఈ ప్రభుత్వం, ప్రభుత్వాధినేత చంద్రబాబు నాయుడు గారు బలంగా కోరుకుంటున్నారు అనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మొన్ననే ఒక ప్రకటన వచ్చింది, చేనేత కార్మికుల విద్యుత్ బిల్లుల్లో రాయితీలు ఇస్తూ.
గార్మెంట్ పరిశ్రమ కూడా లోకేష్ బాబు గారికి అడిగాం. ఇది కుటీర పరిశ్రమ, ఇళ్లల్లో ఒక మిషను, రెండు మిషన్లు, మూడు మిషన్లు ఏర్పాటు చేసుకొని అందరూ కూడా కూలి పని చేసుకొని బతుకుతా ఉన్నారు మా వాళ్ళు. ఈ స్లాబులు మారే కొద్దీ బిల్లులు ఎక్కువ వస్తా ఉన్నాయి. ఆ బిల్లులను నియంత్రించే విధంగా మా వాళ్ళకు సహాయం చేయమని లోకేష్ బాబు గారు మన ఊరికి వచ్చినప్పుడు మనం అడిగాం. అడిగితే ఆయన కూడా మాట ఇచ్చాడు, చేనేత కార్మికులతో పాటు మీ వాళ్ళకు కూడా కొన్ని రాయితీలు ఇచ్చే ఆలోచన చేస్తామని. త్వరలోనే ఆయన కలిసి మన గార్మెంట్స్ పరిశ్రమలో పనిచేసే కార్మికులకు కూడా విద్యుత్ రాయితీ ఇవ్వాలని కోరతానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కొత్తగా పెన్షన్లు ఇస్తాం. అట్లాగే దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్లు కూడా చెప్పిన మాట ప్రకారం ఇవ్వబోతా ఉన్నాం. ఇప్పటికే పెన్షన్లు తెచ్చాం, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. ఇంకా మిగిలింది మూడు. ఒకటి, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించడం. రెండు, తల్లికి వందనం పేరుతో మనం ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పాము, అది ఇవ్వడం. మూడోది, ఆడబిడ్డ నిధి కింద మనం చెప్పిన పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెలకి యాభై తొమ్మిదేళ్ల వరకు ఆ డబ్బులు ఇచ్చే కార్యక్రమం ప్రారంభం చేయడం. ఇవి ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు. నేను ఒకటే మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా అడుగడుగునా అవాంతరాలు ఎదురవుతున్నా. మొన్ననే మనం చూసాం, విజయవాడలో వరదలు వచ్చి వేల కోట్ల రూపాయల నష్టం వచ్చింది. లక్షల మంది నిరాశ్రయులు. మేము మొన్న వెళ్ళాం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి పోతే, అక్కడ విజయవాడ మన బోండా ఉమామహేశ్వరరావు నియోజకవర్గానికి పోతే అక్కడ సింగ్ నగర్ లోనే దాదాపు ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లోనే రెండు లక్షల మంది ప్రజలు నిరాశ్రయులైనారు. అంటే కట్టుబట్టలతో బయటకు వచ్చినారు. వాళ్ళందరికీ ఈరోజు ప్రభుత్వం డబ్బులు ఇస్తా ఉంది. ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తా ఉంది. ఇంకా కార్లు మునిగిపోతే కార్లకు డబ్బులు ఇస్తా ఉన్నారు. మోటార్ సైకిల్ మునిగిపోతే మోటార్ సైకిల్ దెబ్బతింటే దానికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం పెట్టారు. ఇట్లా ఒకవైపు ప్రకృతి వైపరీత్యాలు కలిగించిన నష్టాలకు గురైన బాధితులను ఆదుకుంటూనే, మరోవైపు మనం సంక్షేమ కార్యక్రమాలకు ఎక్కడా లోటు రాకుండా ఆ కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి విషయంలో కూడా ఆ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఉండే విధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. మనం చేయాల్సిందంతా ఒకటే, ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా నిలబడటం, ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలను మన ఇంట్లో, మన వీధిలో, మన వార్డులో చర్చించుకోవడం. ఈ ప్రభుత్వం ఒక మంచి పరిపాలన ఇస్తా ఉంది, దానికనే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే భావన ప్రతి ఒక్కరికి కలిగించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ప్రభుత్వం చేసే మంచిని ప్రజల్లో విస్తృతంగా చర్చనీయాంశంగా మార్చి ప్రజల్లో ఒక సానుకూలమైన దృక్పథాన్ని కలిగించడానికి చదువుకున్న వాళ్ళు, ఈ రాష్ట్ర అభివృద్ధిని కోరుకునే వాళ్ళు, ఈ రాష్ట్రం బాగుండాలనుకునే వాళ్ళందరూ కూడా మాట్లాడుకోవాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మున్సిపాలిటీ అధికారులకు, అట్లాగే ఈ నాలుగు వార్డుల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, ఇతర నాయకులు, డ్వాక్రా డ్వా మరి పొదుపు సంఘాల మహిళలు, ప్రతినిధులు, వాళ్ళకు సంబంధించిన ఆర్పీలు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.